న్యూ కంబాల శివలీల ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు కంబాల శివలీల పుట్టినరోజు సందర్భంగా ఆదివారం నల్గొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో 60 మందికి పైగా అన్న సంతర్పణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా శివలీల మాట్లాడారు.
న్యూ కంబాల శివలీల ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు కంబాల శివలీల పుట్టినరోజు సందర్భంగా ఆదివారం నల్గొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో 60 మందికి పైగా అన్న సంతర్పణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా శివలీల మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పుట్టినరోజుకు, పెళ్లి రోజుకు తమ తమ ముఖ్య రోజుల సందర్భంగా తమ వంతుగా సేవాభావంతో ముందుకు వచ్చి వృద్ధులకు, వికలాంగులకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ కార్యవర్గం Krishnamachari, Mohammed Akram, RMP doctor Ravi, RMP doctor CH Lakshmibai, Madhavi, Dubba Sagar, Mannemma తదితరులు పాల్గొన్నారు.
ఇది పచ్చడి దీంట్లో చారువేనా అంటున్నాను.
అక్కడ ఇస్తారు అక్కడ.
ఇస్తారంటే లేదు.
అంటలు లాస్ట్కి ఇడిస్తే ఈయన వంగుతురు.
ఈరోజు న్యూ కంబాల శివలీల ఫౌండేషన్ ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా పట్టణం గవర్నమెంట్ హాస్పిటల్లో అన్న సంతర్పణ చేయడం జరిగింది. దాదాపు ఒక 50-60 మెంబర్స్కు ఫౌండేషన్ తరపున ఆకలి అని అడిగిన వారికి, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకోవడానికి వచ్చిన వారికి, వారి పేషెంట్లకు ప్రతి ఒక్కరికి మా తరపున అన్న సంతర్పణ చేయడం జరిగింది. మా న్యూ కంబాల శివలీల ఫౌండేషన్ సభ్యులు ఫస్ట్ నుంచి సేవే మార్గంగా ఒక ఆర్ఎంపీ డాక్టర్గా ఉంటూ సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం గుర్రంపోడు మండల అధ్యక్షులు దాసోజు కృష్ణమాచారి గారు, అదేవిధంగా రవి గారు, న్యూ కంబాల శివలీల ఫౌండేషన్ మాధవి గారు, వాళ్ళ ఫ్రెండ్ గారు, అదేవిధంగా లక్ష్మీ మేడం గారు, బండమీది అంజయ్య గారు, ప్రతి ఒక్కరూ ఒక టీం లాగా మేము ఉండి ఈ న్యూ కంబాల శివలీల ఫౌండేషన్ తరపున వృద్ధులకు, వికలాంగులకు, బాటసారులకు ఎండాకాలంలో మజ్జిగల పంపిణీ, చలికాలంలో దుప్పట్ల పంపిణీ, అదేవిధంగా చదువుకునే విద్యార్థులకు బుక్కులు లేవు అన్న వారికి, అదేవిధంగా ఎగ్జామ్స్ అప్పుడు ఎగ్జామ్ ప్యాడ్లు, పెన్నులు అందియడం, భర్త చనిపోయిన.
న్యూ కంబాల శివలీల ఫౌండేషన్ ఆధ్వర్యంలో శివలీల గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిగినది. ఈ అన్నదానంలో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర దాదాపు 50 మంది నిరుపేద కుటుంబాలకు అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఫౌండేషన్ తరఫున పేదలకు అన్నదానము, దుప్పట్ల పంపిణీ మరియు వైద్య సౌకర్యాలు, ఏదైతే నిరుపేద కుటుంబాలు ఉన్నాయో వారిని ఆదుకోవటానికి ఫౌండేషన్ తరఫున న్యూ కంబాల శివలీల ఫౌండేషన్ యొక్క చైర్మన్ గారు చొరవ తీసుకొని అన్ని కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి ఈరోజు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మనందరం కూడా శుభాకాంక్షలు తెలపాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాం.